Hi friends, welcome to Archana's Kammani Ruchulu. ఇది ఏం తాలింపు కనుక్కోండి చూద్దాము. ఇవి మీకు తెలిసే ఉంటాయి, హెల్త్కి చాలా మంచిది. ఇవి ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను. బాగా ఒలిచేసి వాటిని కట్ చేసి పెట్టుకోండి. చిక్కుడుకాయలు అవి, వాటిలో చాలా పురుగులు ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా చూసుకొని అన్నీ కట్ చేసి పెట్టుకోండి పక్కన. తర్వాత అందులోకి 3 ఉర్లగడ్డలు వేసా. హాఫ్ కేజీకి 3 ఉర్లగడ్డలు. కొన్ని ఉర్లగడ్డలు ఎక్కువ వేసుకున్నా పర్లేదనమాట. చాలా టేస్టీగా ఉంటుంది ఇది. పిల్లలు అస్సలు ఇలాంటి కూరగాయలు తినరు కదా, ఇలా చేయండి కంపల్సరీగా వద్దొద్దన్నా తింటారు వాళ్ళు. మొత్తం అన్నీ ఒక గిన్నెలోకి వేసేసి బాగా వాష్ చేసుకొని గిన్నెలోకి వేసేసుకొని వాటర్ వేసి చూడండి బాయిల్ చేస్తున్నాను. కుక్కర్లో అయితే ఒక విజిల్ లేదా 2 విజిల్ వస్తూనే ఆపేసేయండి. ఇవి తొందరగా ఉడికిపోతాయి, ఎక్కువ టైం పట్టదనమాట. చూడండి బాగా ఉడికిపోయి, నేను గిన్నెలోనే చేశాను, చూపిస్తాను చూడండి మీకు. కాలుతుంది చూడండి, అదిగోండి బాగా ఉడికిపోయింది కదా. అంతే, స్టవ్ ఆపేసుకొని ఆ వాటర్ అన్నీ ఉంటాయి కదా ఎక్స్ట్రా వాటరు, వాటిని వేస్ట్ చేయకండి. ఎన్నో ప్రోటీన్స్ విటమిన్స్ చాలా ఉంటాయి ఇందులో, కాబట్టి వాటర్ వేస్ట్ చేయకుండా రసం చేస్తే రసంలోకి లేదా పప్పులోకి అందులో కూడా వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు దానికి మసాలా, కొబ్బరి పొడి 2 స్పూన్లు, తర్వాత పచ్చిమిర్చి మీకు తగినంత కారము, అలాగే ఉప్పు, వెల్లుల్లి రెబ్బలు ఒక 5 లేక 6 వేసుకొని మిక్సీ పట్టేద్దాం. కరెక్ట్ వీడియో చేస్తున్నప్పుడే పవర్ కట్ అయిపోయింది అనమాట. ఏం చేస్తాం, వాటర్ని వంపేసి పక్కన పెట్టేసుకున్నాం కదా. నేను చపాతీ చేసాను, అందులోకి వేసేసుకున్నాను అనమాట. వాటర్ని వేస్ట్ చేయకుండా ఏ కూరగాయలు ఉడికించినా కూడా నేను అలాగే చేస్తాను అనమాట. ఒక కాకరకాయ కొన్ని ఉంటాయి కదా అవి తప్ప. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని హీట్ ఎక్కిన తర్వాత జీలకర్ర, ఉద్దిపప్పు, మినపప్పు కూడా వేసుకోవచ్చు, ఆవాలు, జీలకర్ర అవి వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు ఒకటి పెద్దది వేసుకున్నాను నేను. వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత కరివేపాకు అలాగే పసుపు వేసి ఇంకొకసారి ఫ్రై చేయండి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం పచ్చిమిర్చి పచ్చికారం ముద్ద ఆడిచి పెట్టుకున్నాం కదా, అది వేసేసేయండి ఇందులోకి. మా వాడు చూడండి ఎలా వీడియోని షేక్ చేస్తున్నాడో. అంతే, పచ్చిమిర్చి ముద్ద బాగా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకొని మనం ముందే ఉడికించి పెట్టుకున్నాం కదా చిక్కుడుకాయలు అలాగే ఆలు తొక్క తీసేసి ఇలా చేత్తో ప్రెస్ చేసేసుకోండి. రెండు వేసేసి బాగా కలిపేసుకోవడమే, అంతే, simple super super tasty chapati.
ఓ చపాతీలోకి, జొన్న రొట్టెలో కూడా చాలా బాగుంటుంది. రైస్లో కూడా కలుపుకొని తినచ్చు అనమాట. నేను ఎక్కువ అంటే పిల్లలకి ఇలాంటి కూరగాయలు తాలింపులు చేసి అవే రైస్లోకి కలిపి కట్టి పంపిస్తుంటాను అనమాట. ఎందుకంటే తినరు స్కూల్లో అయితే, మేడం వాళ్ళు అరుస్తారు కదా. ఈ తెలివి చేశానండి. మీరు ఎలా చేస్తారు నాకు కామెంట్ చేయండి. అంతేనండి, రెడీ అయిపోయింది. చూసారా, చపాతీ చిక్కుడుకాయ ఆలు ఫ్రై, సూపర్ టేస్టీ స్పైసీ తాలింపు. ఒకసారి ట్రై చేయండి, మీకే తెలుస్తుంది. మీకు కావాలా అయితే ట్రై చేసేయండి. ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, ప్లీజ్ ఒక లైక్ కొట్టండి.